మాట్లాడమని కోరుతున్నాను.
ఈరోజు మర్రిగూడ, చొల్లేరు, మహబూబ్పేట గ్రామాల్లో కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ఈ యొక్క మండల పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ సంక్షేమ పథకాలు, కేంద్రం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రజలకు అందరికీ చెప్పడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల పరిపాలన సందర్భంగా ఈ యొక్క మండలానికి ముఖ్య అతిథిగా నేను రావడం జరిగింది. దీనికి ఇక్కడ మండల అధ్యక్షురాలు గుంటిపల్లి మహేశ్వరి సత్యం మరియు ఇక్కడ సత్యనారాయణ, ఏలూరు సత్యనారాయణ మరియు మిగతా కార్యకర్తలందరూ పాల్గొనడం జరిగింది. అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఏంటంటే ఈ కేంద్రం నుంచి వచ్చే పథకాలను అందరికీ కూడా అందించడము, ప్రజల్లో కూడా ఒక కేంద్ర ప్రభుత్వ పథకాల విషయంలో ఎటువంటి అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నేను ఇస్తున్నాను అని చెప్పి చెప్పుకోవడం తప్ప ఏం లేదు.
ఒక్క నిమిషం.
కేంద్రం నుంచి లక్షలాది కోట్ల రూపాయలు ఇక్కడ రావడం జరిగింది. ప్రతి ఒక్క రోజు కూడా కేంద్రం నుంచి వచ్చే పథకాలతోనే ఈ కరువు పని కూడా వెళ్ళడం జరిగింది. అందరికీ కరువు పనికి కూడా వాళ్ళకు టెంట్లు వేసుకోవడానికి మజ్జిగ ప్యాకెట్లు కానీ ఇవన్నీ కేంద్రం నుంచే వస్తున్నది. రైతులకు కూడా దాదాపు పన్నెండు రకాల దానికి మద్దతు ధర కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం. ఈరోజు సీసీ రోడ్లు, లైట్లు, గ్రామ పంచాయతీ సంబంధించిన వ్యవస్థ నడుస్తుందంటే ఆ యొక్క కార్మిక గ్రామ పంచాయతీ వ్యవస్థకు మొత్తం కూడా కేంద్రం నుంచి వచ్చే నిధులతోనే నడుస్తుంది. ఈరోజు శ్మశాన వాటికకు కానీ ఇక్కడ జరిగే ప్రతి విషయానికి కేంద్ర ప్రభుత్వ పథకాల నుంచి వచ్చే ఫండ్స్ ఉన్నాయి. దీన్ని ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మేము ఇస్తున్నామని చెప్పి చెప్పుడు తప్ప ఏం లేదు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత అన్ని వాగ్దానాలు అంటే నాలుగు వందల ఫోర్ ట్వంటీ వాగ్దానాలు ఇచ్చి అసలు అమలు చేయలేని పరిస్థితి. మహిళలకు స్కూటీ ఇస్తా అన్నారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. ఇక్కడ పెన్షన్ లేదు, ఆ పెన్షన్ కూడా టైంకి ఇవ్వట్లేదు. ఆ వృద్ధులకు లేట్ అయితే పెన్షన్లో కూడా మోసం చేస్తున్నారు, ఇచ్చే పెన్షన్ కూడా మోసం చేస్తున్నారు.
మేరీ, ఇక్కడ మీటింగ్ అవుతుంది అందుకనే.
ఇచ్చే పథకాలలో కూడా కేంద్రం నుంచి వచ్చే పథకాలలో కూడా గండి కొడుతూ పక్కదారి మళ్లించే విషయం ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది. ఇప్పటికైనా మానుకోవాలి, ప్రజలు గ్రహించాలి. కేంద్రం నుంచి వచ్చే పథకాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఉజ్వల పథకం అయితేంది, కేంద్రం నుంచి వచ్చే పథకాలు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. యువత కూడా మంచి మార్గం నడపాలి. ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారు చెప్పిన సూచన మార్గంలో నడుస్తూ నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల్లో దేశంలో ప్రపంచంలోనే ఒక కీర్తి ప్రతిష్టలతో దేశాన్ని నడిపిస్తున్నాడు. ఆ యొక్క మహనీయుని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీకి ఆదరించాలని చెప్పి ప్రజలను కోరుతున్నాను.
మర్రిగూడెం, చొల్లేరు, మహబూబ్పేట గ్రామాల్లో మోదీ గారి పదకొండు ఏళ్ల పాలన గురించి పాదయాత్ర చేయడం జరిగింది. అలాగే డోర్ టు డోర్ తిరిగి కరపత్రాలను ఇచ్చి మోదీ గారు ఏ సంక్షేమ పథకాలు చేస్తున్నారు, మా గ్రామాలకు ఎలాంటి నిధులు వస్తున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏం స్కీములు ఉన్నాయి, ఏం నిధులు వస్తున్నాయి, ఎంత వస్తున్నాయని ప్రతి గ్రామానికి తెలియజేస్తూ డోర్ టు డోర్ కరపత్రాలు ఇచ్చి వాళ్ళకి తెలియజేయడం జరిగింది.
అలాగే ఇప్పుడు రానున్న ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఆ తరఫున ఎవరు నిలబడ్డా వాళ్ళని గెలిపించగలరని అడుగుతూ, ఉజ్వల కలెక్షన్లు, అలాగే కరోనా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కరువు పని గురించి కూడా వాళ్ళకు తెలియదు, స్టేట్ గవర్నమెంటే ఇస్తుంది అనుకుంటారు, కానీ ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంట్. రేషన్ బియ్యము, ఉచిత రేషన్ బియ్యము, ఇలా అనేక పథకాలు ఉన్నాయి. అవన్నిటి గురించి అందరికీ చెప్తూ పాదయాత్ర తీయడం జరిగింది.